నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున అయితే thank you so much అండి. ఈసారి వినాయక చవితి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పోయినసారి వినాయకుడిని బయట పెట్టేసుకుని అంగరంగ వైభవంగా చేసుకున్నాము. ఇంకా పిల్లలతోనే అస్సలు కాలేదు పోయినసారి. అందుకనే ఈసారి ఇంట్లో పూజా రూమ్లో అయితే సింపుల్గా చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు మనతో ఏవేవి చేయించుకోవాలి, ఎలా ఉండాలి అనేది మొత్తం ఆ భగవంతుడు ముందే ఫిక్స్ అయి ఉంటాడనమాట. మనం ఏ విధంగా అనుకున్నా ఆ భగవంతుడు చేసేది ఒకటి, మనం అనుకునేది ఒకటి అని నాకు మళ్ళీ ఒకసారి రుజువైంది. భక్తి అంటే భగవంతుడి మీద ప్రేమ, నమ్మకం. పుట్టిన ప్రతి బిడ్డ తల్లి తండ్రి నమ్మినట్టే సృష్టికర్త ఒకరున్నారని చాలా మంది నమ్ముతారు. ఈ మొత్తాన్ని విశ్వాసం ఏదో శక్తి నడిపిస్తుందని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. భూమి వేగం పెరిగిన, గ్రహాల స్థితిగతులు మారిన అవాంఛనీయాలు పరిమాణాలు జరుగుతూనే ఉంటాయి. అలాంటి జరగకుండా సృష్టి మొత్తం సవ్యంగా సాగిపోతుందంటే దీన్ని ఏదో అదృష్ట శక్తి కాపాడుతుందనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
కానుకగా ఇచ్చెను. అంతటాలస్యం పరితపించు బంధుమిత్ర
ఫస్ట్ రోజు వినాయకుడిని ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి నేను చేసిన పూజలు, నైవేద్యాలు అన్నీ వీడియో చేసి పెడదాం అనుకున్నాను. కాకపోతే వీడియో అంటూ పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా పూజ సాయంత్రం అవుతుందని వీడియో జోలికే పోలేదు. పోయినసారే నానా తిప్పలు పడ్డాను, గొప్పలకు పోయి తిప్పలు పడినట్లు అయింది. అందుకనే ఈసారి సింపుల్గా పూజ రూమ్లో పెట్టేసుకొని మనశ్శాంతిగా పిల్లలు నేను పూజ చేసుకుందాం మూడు రోజులు అనుకున్నాను. అని అనుకున్నది ఒకటే, అయ్యింది ఒకటి. ఇంకా ఆ రోజు మళ్ళీ దేవుడు ఇంటికి రాగానే నాకేమనిపించిందో ఏమో తెలియదు కానీ ఇంకా మొదటి రోజు గారెలు, బూరెలు, భక్షాలు, పులిహోర, వైట్ రైస్, సాంబార్, వంకాయ పాపడాలు, వడియాలు, టమాటా చట్నీ ఇవన్నీ చేసి ఆ బొజ్జగణపతికి ఎంతో ఇష్టమైన శనగలు, ఉండ్రాలు ఇలా అన్ని చేశాను. కానీ వీడియో తీయడానికి మాత్రం అస్సలు టైం కుదరలేదు. ఒక్కదాన్నే కదా, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఈ పూజా విధానం అన్ని చూసుకుంటూ అన్ని చేసేలోపు చాలా టైం పట్టింది. ఇంకా ఎంత బిజీ ఉన్న చిన్న చిన్న క్లిప్స్ అయితే షార్ట్స్లోనన్నా అప్లోడ్ చేద్దామని అయితే ఇంకా ఇవి చిన్న చిన్నగా తీసాను అనమాట. వినాయకుడు ఒక్కడు ఉండరాదని రెండు వినాయకులను తెచ్చిండు. ముందుగానే అన్ని ఫిక్స్ అయ్యే ఇంకా వినాయకుని కలర్ దగ్గర నుంచి తొండం ఎటువైపు ఉండాలి అన్ని క్లియర్గా తెలుసుకొని ఈసారి అయితే తెచ్చాను. ఇంకా పిల్లల్ని పొద్దున్న నుంచి తీయలేదు, ఇంకా సాయంత్రం అలా ఆడుకుంటుంటే చిన్న చిన్న క్లిప్స్ తీసాను. ఫస్ట్ రోజు ఎలాగో వీలు కుదరలేదని సెకండ్ రోజు ఏవో చిన్న చిన్న ప్రయోగాలు చేసుకుంటూ వీడియో తీద్దాం అనుకున్నా. కానీ అనుకునేది ఒకటే, అయ్యేది ఒకటి. ఇంకా ఆ రోజు కూడా వీలు కుదరలేదు. సెకండ్ రోజు అయితే ఇంకా అటుకులు ఖచ్చితంగా పెట్టాలి కదా, అటుకులను అయితే నైవేద్యంగా చేశాను. ఇంకా సిర కూడా పెట్టేద్దామని అయితే ఇంకా సిర కూడా చేసి పెట్టాను. ఇంకా నేను ఇంట్లో మా పల్లి చట్నీ చేస్తే మా ఆయనకు అది ఇష్టం లేదని ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ తెచ్చుకున్నాడు. ఇంకా ఇదైతే థర్డ్ రోజు అనమాట. మా పిల్లల్ని ఈ రోజన్నా రెడీ చేద్దామని అయితే రెడీ చేశాను.
వేదోదర్వణ అంగైత సహిత సర్వే గణేశాం.
ఆ గణపయ్యని ఇంట్లో ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఉన్నన్ని రోజులు మనశ్శాంతిగా ఉండే అనమాట. ఇంకా మూడో రోజే నిమజ్జనం అయితే చేశాము. ఇంకా మా ఆయన, మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఫస్ట్ ఇయర్ చాలా బాగా చేసాం. ఇంకా అందరూ వచ్చి వేలం పాటలు అవి ఇవి కూడా చేశారనమాట. ఈసారి ఇంకా పూజ రూమ్లోనే పెట్టుకున్నాం కదా, లడ్డు అన్ని మనమే తీసుకుందాం, బయటికి ఏమీ పోనీయకూడదు అని ఆయనకు చెప్తే ఓకే అన్నాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడాలి, అనుకున్నాం అనుకున్నట్టు అన్నీ జరిగినాయి అనుకోండి, ఇంకా మనం ఊరుకుంటామా? కోరికల చిట్ట అయితే ఒక రేంజ్లో అయితే వదిలేసాము. ఇంకా ఆ దేవుని దయ. ఇంకా చూడాలి నెక్స్ట్ ఇయర్ అయితే చాలా మంచి చేద్దాం అనుకున్నాను. కాకపోతే అనుకున్నాం అనుకున్నట్టు అన్నీ జరిగితే ఇంకా ఆ భగవంతుని దయతోన మీ దయతోన నా యూట్యూబ్ జర్నీ కూడా సక్సెస్ అయింది అనుకోండి, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేయాలనుకున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏదేమైనా విజయవాడలో మరి దారుణంగా ఉంది పరిస్థితి. మీకు తోచినంత సహాయము అంది అండి, నాకు తోచినంత నేను కూడా సహాయాన్ని చేస్తున్నాను. ఇంకా ఆ దేవుణ్ణి కోరుకునేది ఒకటే, వాళ్ళందరూ క్షేమంగా తల్లి పిల్లలు అందరూ బయటపడాలని, ఇంకా ఎలాంటి వరదలు ముప్పులు లేకుండా అన్నీ తొలగిపోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఇంకా చిన్న గణపయ్యలే కదా, కార్లో అయితే తీసుకువెళ్ళారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ అండి.